Hi friends, this is Smee Creations.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Zero point eleven mm light honey colour glitter resin round బీడ్స్తో necklace చేయుట. Zero point eleven mm light honey colour glitter resin round బీడ్స్తో necklace చేయుటకు కావలసిన మెటీరియల్ ట్వంటీ ఎయిట్ గేజ్ కట్టుతీగ,
Zero point eleven mm honey colour glitter resin beads ఇక్కడ రెండు చూపిస్తాను, కానీ మనకి మొత్తం పది కావాలి ఇయర్ హ్యాంగింగ్స్తో కలిపి, అర్థం చేసుకోవాలి.
Micro plated gold colour bead caps, dot pins, eye pins, resin butterfly pendant or locket, small resin butterflies,
B seven thousand multipurpose adhesive gum, zero point two mm pink colour kundans,
zero point four mm microplated square balls. కట్టుతీగని cut చేసేందుకు వాడబడే cutter, six step straight nose plier, straight nose plier. ఇప్పుడు zero point eleven mm light honey colour glitter resin round బీడ్స్తో necklace తయారు చేద్దాం. ఇప్పుడు కట్టుతీగని తీసుకుని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకుని ఇలా పక్క తిప్పి ఇక్కడ మూడు సార్లు తీగని ఇట్లాగా రౌండ్ చుట్టుకోవాలి. ఇలా రౌండ్ చుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక మైక్రోప్లేటెడ్ క్యాప్ని ఎక్కించుకోవాలి. తర్వాత ఒక రెజిన్ బీడ్ని దీనిలోకి ఈ విధంగా ఎక్కించుకోవాలి. తర్వాత ఒక మైక్రోప్లేటెడ్ స్క్వేర్ బీడ్ని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇక్కడ పట్టుకుని ఇలా పక్క తిప్పుకొని ఇక్కడ మూడు రౌండ్లు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇంకో దాన్ని తయారు చేసి దీనికి లింక్ చేద్దాం. ఇప్పుడు ఇంకొక కట్టుతీగని తీసుకొని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టుకొని ఇలా పక్క తిప్పుకొని ఇక్కడ తీగని మూడు రౌండ్లుగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక మైక్రోబ్లేడ్ క్యాప్ని ఎక్కించుకోవాలి. దాని తర్వాత రెజిన్ రౌండ్ బీడ్ని దీనిలోకి ఎక్కించుకోవాలి. దీని తర్వాత మైక్రోప్లేటెడ్ స్క్వేర్ బీడ్ని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకుని దీనిలో కొద్దిగా పక్క తిప్పుకుని ఈ పక్క తిప్పుకున్న దగ్గర ఇందాక తయారు చేసిన రెజిన్ బీడ్ని దీనిలోకి ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకుని మళ్ళీ ఇక్కడ స్ట్రైట్ నోస్ ప్లేట్ ఇలా పట్టుకుని ఇక్కడ తీగని ఈ విధంగా మూడు సార్లు చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నవన్నీ మళ్ళీ మనం కట్ చేసుకోవాలి. ఇలాగా ఒకదానికొకటి లింక్ చేసుకుని మనకి ఎన్ని కావాలంటే తయారు చేసుకుని నెక్లెస్ని తయారు చేయడం కంప్లీట్ చేసుకోవాలి. Seventeen inches light honey colour glitter resin round బీడ్స్తో seventeen inches necklace తయారు చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. Light honey colour glitter resin round బీడ్స్తో seventeen inches necklace. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ light honey colour glitter resin round beads necklace price rupees two hundred forty nine only.
Price is negotiable.
ఈ ఛానల్లో చూపించిన ఏ నెక్లెస్ are chain అయినా కస్టమైజ్ చేసి ఇవ్వబడును. కస్టమైజ్ చేసినందుకు సపరేట్గా కాస్ట్ చేయబడును. Contact for details Smee Creations WhatsApp number seven four one six two one nine double four six.
For sales and queries, contact Smee Creations WhatsApp number seven four one six two one nine double four six. Please like, comment, share, subscribe Smee Creations. Thank you for watching Smee Creations.